మీరందరికీ ధన్యవాదం, మీరందరూ ఇక్కడ వచ్చారు. So all conspiracy regarding this operation Siddha Chapa ఈరోజు మీ దగ్గర మన వాళ్ళు will reveal all this investigation. మీరు అందరికీ తెలిసింది, all of you are almost following up on daily basis. ఇది ఏమైంది, ఎందుకు అయింది, ఎవరు చంపిన జరిగింది, who killed, why was killed, motive ఎందుకు, కాన్స్పిరసీ ఏంటి, అందరికీ ఇది ఆలోచన జరుగుతున్నాయి. మన వాళ్ళు కష్టపడి పని చేసి లాస్ట్ 7 డేస్ నుంచి ఈ మొత్తం కాన్స్పిరసీ ఎట్లా జరిగింది, ఇప్పటి నుంచి జరిగింది, మెయిన్ ప్లేయర్స్ ఎవరెవరు ఉన్నారు, దీనికి టోటల్ లిస్ట్ ఈరోజు కంప్లీట్ అయింది. నిన్న ఈ ముగ్గురుకి అరెస్ట్ అయ్యడం జరిగింది. ఈరోజు we are producing them into court. So ముఖ్యమైన స్టార్ట్ నుంచి నేను చెప్తాము, 19thకి మనకి ఒక సూచన వచ్చింది. ఒక ఈయనగాడి విలేజ్ ఉంది మండలంలో ఒక డెడ్ బాడీ పార్సల్లో వచ్చిన జరిగింది. Like all of us, we are also really surprise and shock. ఇది పాసిబిలిటీ లేదు, బట్ ఇది వచ్చిన తర్వాత we have checked. నేను కూడా స్వయంగా సీన్లో వెళ్ళడం జరిగింది. So we have checked the dead body ఎవరికి ఉంది, ఎందుకు అక్కడ వెళ్ళడం జరిగింది. So we have try to find out going రివర్స్లో ఎట్లా ఎట్లా జరిగింది, ఇప్పటి నుంచి total history of the family and who possibly could have done. So ముఖ్యమైన ఆ రోజు హేమావతి గారు, 56 years Kshatriya lady of the house, Rangaraju గారికి వైఫ్కి she has given a complaint. Based upon that our investigation has started. ఈ ముఖ్యమైన ఈ ఇంట్లో చూస్తే 4 members are there, immediate family. Rangaraju గారు, his wife Hemavathi, 2 daughters Tulasi and younger daughter Revathi, accused 3 in this case. ముందుకు నుంచి తులసికి రేవతికి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి and that have summed up from last year December 23. Small history తులసికి రేవతికి చూస్తే, బిఫోర్ I proceed ahead, తులసికి 2003లో మ్యారేజ్ అయింది. 2005-6కి ఒక అమ్మాయి పుట్టడం జరిగింది. అండ్ 2012 ఆయన husband because of some reason he has gone missing, ఇప్పటి వరకు రాలేదు ఇంటికి. సైమల్టేనియస్లీ రేవతి 2016కి ఈ శ్రీధర్ వర్మ అక్యూజ్డ్ 1తో పెళ్లి చేయడం జరిగింది. ముందు ఆయనకి లవ్ అఫేర్ ఉంది for 2-3 years when she was studying in engineering college. ఆయన అయిన తర్వాత ఈ మ్యారేజ్ 2016లో జరిగింది. ఆయనకి ఇప్పటి వరకు no children are there, no progeny is there. So 2003 December ఈ రేవతి ఇంటికి వచ్చింది విత్ రంగరాజు అండ్ హేమవతి. ఆ టైం వరకు 2012 నుంచి అప్పటి వరకు తులసి అక్కడే ఉంటున్నారు. వచ్చేసే రేవతికి తులసికి చాలా గొడవ జరిగింది. ఫిబ్రవరి నెలలో మదర్ హేమావతితో పాటు రేవతి తులసికి కొట్టేసి అక్కడి నుంచి పారిపోయారు. ఒక మామయ్య గారు గంగపారు విలేజ్లో తులసికి సహాయం ఇచ్చేసి అక్కడ ఇంట్లో పనిచేస్తున్నారు. Again coming back Tulasi, 2012 నుంచి ఆఫ్టర్ హస్బెండ్ లెఫ్ట్ చాలా చదివేసి పీజీ కానీ కంప్యూటర్స్ ట్రైనింగ్ తీసుకుని ఇప్పుడు సరిగా దుర్గా ఎలక్ట్రిక్స్లో స్వయంగా పనిచేస్తున్నారు. And she is taking care of herself and her child.
ఈ మధ్యలో ప్రాపర్టీ డీటెయిల్స్ చూస్తే ఈ రంగరాజ్ గారికి 2.5 ఏకర్ పొలం ఉంది. ఈ అక్కడ ఇంట్ స్వయంగా ఉన్నారు. It is around 30 to 35 lakhs. పొలం ల్యాండ్కి almost 1 crore 20-25 lakhs is the value. తర్వాత ఇంట్లో గోల్డ్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో తులసి గారికి ఒక landless, sorry, poor land for poor scheme కింద 2001లో ఈ ఒక పొలం వచ్చింది. So she is constructing house, but 2022 June కింద ఆస్పాస్ ఆయనకి డబ్బులు లేకుంటే కన్స్ట్రక్షన్ ఆపాలి. సో ఈ టోటల్ ప్లాన్ ఆపరేషన్ సిద్ధ చప వర్మ, రేవతితో పాటు ఇంకా ఒక third character, main character who is prime accused in all the places, Sushma alias Vijayalakshmi. Sushma Vijayalakshmi గురించి నేను కొంచెం ఇంట్రడక్షన్ చేసిన తర్వాత ఈ కేసు కాన్స్పిరసీలో వస్తాను. విజయలక్ష్మికి ముందు ఒక మ్యారేజ్ 2003లో జరిగింది. తర్వాత 2005-6లో డివోర్స్ జరిగింది. సెకండ్ మ్యారేజ్ మళ్ళీ 2011లో జరిగింది. సో 2021 విజయవాడ నుంచి హస్బెండ్తో వదిలేసి along with daughter she has left. ఫేస్బుక్లో పరిచయం ఉంటే సిద్ధార్థ్ వర్మతో పాటు స్వామి గారు వస్తున్నారు. So in last 4 years Sushma alias Vijayalakshmi, Varma and Revathi కలిసి almost at different nine places they have stayed together. So it's very విచిత్రంగా సినారియో ఉన్నారు. ఒక వైఫ్తో పాటు కన్క్యుబైన్ ఉంటే ఒకే ప్లేస్లో they are staying. Varma హిస్టరీలో ప్రీవియస్గా చూస్తే he is already married. 2010లో already ఒక రాణితో వ్యక్తిలో he is already married. ఆయనతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు who are right now going in school. So ఈ వర్మకి ఆల్మోస్ట్ మూడు పెళ్ళి అయింది, విజయలక్ష్మికి మూడు పెళ్ళి అయింది. సో లాస్ట్ ఇయర్ 23 నుంచి this conspiracy has started. Revathi ఇంట్లో వెళ్ళిన తర్వాత, ఫిబ్రవరి గొడవ జరిగిన తర్వాత, Tulasi is asking mother for share of her gold. Gold ఉంటే she can further construct the house. So రేవతికి ఇది బాగా తెలిసింది కి ఇంట్లో కన్స్ట్రక్షన్ ఎందుకు ఆపడం జరిగింది. దానికి ఈ paint, tiles, electronic item, plumbing item, చిన్న చిన్న విషయం పెండింగ్ ఉన్నాయి. Because building is made, నేను కూడా స్వయంగా చూసాము. So building is made, all these internal things and everything has to be done. Using this opportunity, June నెలలో ఈ ముగ్గురు ఈ కాన్స్పిరసీ హ్యాచ్ చేయడం జరిగింది. జూలై నెలలో first call on 5th of July Rangaraj గారికి వచ్చింది ఫ్రమ్ క్షత్రియ సేవా సమితి. క్షత్రియ సేవా సమితి ఏం లేదు, this Sushma alias Vijayalakshmi only using the name of Kshatriya Vidya Samiti she called. అది చెప్పారు, మీ కూడా you are widow of Kshatriya community, we are there to help you. So మీరు ఇంట్లో ఇది ఏం అవసరం ఉంది, మన వాళ్ళు పంపుతాం. ప్రతిసారి మన వాళ్ళు ఏ వస్తువు పంపిస్తే మీరు అక్నాలెడ్జ్మెంట్తో పాటు ఒక సెల్ఫీ ఫోటో నాకు పెట్టండి. ఈ selfie photos also are with us.
ఇది చేసి సెప్టెంబర్ నెలలో ఫస్ట్ పార్సల్ వచ్చింది. దీనిలో టైల్స్, కొంచెం టైల్స్, కొంచెం పేట్ వచ్చింది. And Tulasi also acknowledged. ఒకే నంబర్లో ఇద్దరి కాల్స్ వచ్చింది. సెకండ్ పార్సల్ మళ్ళీ సెప్టెంబర్ నెలలో వచ్చింది, which contained again some tiles. So October, November things start as still. So ఆ రోజు 19 డిసెంబర్ మళ్ళీ తులసికి ఫోన్ వచ్చింది. ఈ రోజు మీకు మోటార్, తర్వాత వేరే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీ ఇంట్లో వస్తున్నాయి, సో జాగ్రత్తగా you take them and make sure you can start your construction. But instead of electronic goods ఈ డెడ్ బాడీ పార్సల్ అక్కడ వచ్చింది. Now next stage మనకి ఈ డెడ్ బాడీ ఎవరిది? సో డెడ్ బాడీ బరే పర్లయ గారికి ఉంది. He is Agnikul Kshatriya by caste, 47 year age. Parayya garu is almost for 10-12 years ఆయనకి భార్య పిల్లడు వదిలేసి they have left. Now he is living like little isolated life. ఇక్కడ చిన్న చిన్న పని, కూలీ పని చేసేస్తే he is doing it. Now why he was selected? Selected ఎందుకు? Because there is nobody to take care of him. ఈ మిస్ అయితే కూడా వర్మకి బాగా తెలిసింది, complaint may not come, nobody will identify the body, so definitely they choose him as an easy target. ఆ రోజు కూడా ఈ బాడీ వచ్చిన తర్వాత ఈ ఐదుగురు ఫ్యామిలీ మెంబర్స్ రంగరాజు, హేమావతి, సుష్మా, రేవతి, వర్మ అందరూ కలిసి ఆ రూమ్లో ఒక మాట్లాడటం జరిగింది కి what to do. Because మీరు అందరికీ తెలిసింది, we have that letter also, this threatening letter. ఈ 2006లో తులసి ముందు భార్య లోన్ తీసుకుని 3 లక్షలు, సో ఇప్పటి వరకు ఇంట్రెస్ట్తో పాటు that amount has become 1 crore 35 lakhs. అది పే చేయాలి, లేకపోతే తులసితో పాటు ఆయన కూతురి Krishna, they both will be killed అట్లా రాశారు. So Varma is trying to convince అందరు ఫ్యామిలీ మెంబర్స్కి కి we should give that amount and invest. So తులసికి he was trying to give assurance, మీ అందరూ భయపడడం లేదు, నేను డబ్బులు తీసుకుంటున్నాము, we'll arrange this money and also ముఖ్యమైన ఈ డిస్పోజ్ ఆఫ్ బాడీ కూడా నేనే చేసేస్తాము, I will dump it off in the సముద్రంలో వదిలేసి nobody will get to know. But తులసికి చాలా సస్పిషియస్గా వచ్చింది. సస్పిషన్లో she was very able to smartly inform her relative, తర్వాత the shopkeeper where she is working. In return police was also inform. పోలీసులో ఇన్ఫార్మ్ వచ్చేస్తే ఇమీడియట్లీ వర్మ అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ వర్మ విజయలక్ష్మికి డాటర్ డాలీతో పాటు ఇక్కడి నుంచే ఒక రెడ్ షివర్లెట్ ఒక కారులో వెళ్ళిపోవడం జరిగింది. దానికి మన దగ్గర సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయి. So it was a lot of strenuous effort. After 4 days of struggle and all, finally we could get Vijayalakshmi, Varma and the daughter yesterday. And based upon the interrogation of her and combined her with the Revati, నేను అందరూ ఈ this story I'm able to tell.
So now we have told you about the deceased, but ఎందుకు ఇది అయింది? So this to get this property, this 3 2.5 and acre land, Tulsi should give her share. దానికోసం ఒక భయం లాగా ఇట్లాగా ఈ కాన్స్పిరసీ జరిగింది. So we have to see almost 6-7 మంత్స్ని all angles they have checked. ఇన్వెస్టిగేషన్లో చూస్తే it is all the three appear to be of highly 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 criminal mind. మొత్తం ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ ఇప్పుడు చెప్తానికి it is little may not be possible, but కోర్టులో మన వాళ్ళు will represent a proper case for every step, like this SIM card which is being used to call people, how that was secured, how this dead body was secured, ఈ బాక్స్ ఎట్లా తయారు చేశారు, అందరికీ చాలా చాలా ప్రికాషన్ తీసుకున్న తర్వాత you have done it. Important విచిత్రంగా this what we could get from this 17th రోజుకి పర్లా గారికి తీసుకుని కిడ్నాప్ చేసి they have murdered. Murder టైంకి both Varma and Vijayalakshmi have murdered in front of Dolly, 14-year-old girl. తర్వాత రెండు రోజుకి they are sleeping with the same dead body in their house before sending it on 19th. ఈ అద్భుతంగా, షాకింగ్గా, విచిత్రంగా నాకు కూడా కనిపెట్టలేదు. Perhaps never has happened in the history. But finally, because of the hard effort of our entire team, Additional SP Admin, SDPO, Bhimavaram, Narsapur, entire team, Akividu, all his SIs, చాలామంది ఉమెన్ ఫోర్స్, because ముగ్గురు అమ్మాయి మనకి ఇక్కడ ఉన్నాయి. So we have really really struggled so hard to get it done and so it such immediate time. దాని గురించి మన మీడియా మిత్రులకు I'm really really thankful. మీరు అందరూ చాలా చాలా కోఆపరేట్ చేశారు. Every moment you have helped us in circulating the photograph of the dead body, in getting the accused arrested, everywhere you have helped. దాంతోపాటు I'm really really highly thankful to my IGP Eluru Ashok sir గారు. He came over here, he guided us, the investigation completely was given a rewind after sir he came into it. దాంతోపాటు మన డీజీ గారు ద్వారకా తిరుమలరావు సార్, మన ఐజీ లా అండ్ ఆర్డర్ గారు శ్రీకాంత్ సార్కి, they all helped us, and every daily basis there were multiple teleconference and everything which were holding, so that ఈ కేసులో ఒక వాటర్ టైట్ కేసులో పెట్టేసి ఒక ఫాస్ట్ ట్రాక్ చేసి will ensure that all three are sent to jail for ever, or at least you should get death conviction. మీరు ప్రశ్న ఉంటే నేను ఆన్సర్ చేస్తాను. Thank you.
Sir, పర్లైన్ ఎక్కడ హత్య చేశారు సార్?
పర్లయాకి అక్కడ ఈ వర్మ రాణి ఫస్ట్ వైఫ్కి ఒక చిన్న పొలం ఉంది, 1.5 acre, 1.5 cent. So ఆ రోజు ఆయన కూలీలాగా ఎంగేజ్ చేసి కొంచెం వీడ్ కానీ ష్రబ్ కానీ క్లీనింగ్ ఫెటిక్ డ్యూటీ లాగా అక్కడ చేశారు. సాయంత్రంకి 5 o'clock, because ఈ Parlayya is little having alcohol problem, he is drinking. So చాలా ఆల్రెడీ డ్రంక్ ఉన్నారు. 5 o'clock అక్కడి నుంచి తీసుకెళ్ళి తర్వాత మళ్ళీ మందుగా ఇచ్చేసి he was almost made half semi conscious. Semi conscious అయిన తర్వాత ఒక ఈ ఫిష్ that nylon rope వాడేసి they have both of them have strangulated him together.
Sir, ఇంకో బాక్స్ తయారు చేసి ఇంట్లో ఉందన్నారు కదా సార్, ఇంకో బాక్స్.
దాని గురించి see that was the first box. ఇది ఫస్ట్ బాక్స్ ఉంటారు that because ఆ రోజు ఆయనకి some bad luck and God also helps everybody.
Then ఆ రోజు అక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. So he could not take his car into that area. Car లేకుంటే he could not carry it. Because I told చాలా క్రిమినల్ మైండ్ ఉంటుంది, చాలా ప్రికాషన్ తీసుకున్నారు. బయట ఇక్కడ హ్యాండ్లో పెట్టిస్తే somebody would have seen, so that they did not want to happen.
Sir Varma ఏం చేస్తారు
Sir, ముందు ఇంకొక అతను చంపాలని ప్లాన్ చేశారంట కదా సార్?
One second.
ముందు ఇంకొక అతను ప్లాన్ చేశారంట కదా సార్?
దాని గురించి ఎస్ ప్లాన్ చేశారు. ఒక వ్యక్తి కూడా అట్లాగే పర్లాగా ఉంటారు. He try to take him, but ఆ టైం కూడా ఇది ఫస్ట్ టైం కూడా మర్డర్, it's not easy. ఆ టైం కొంచెం హెజిటేషన్ వచ్చింది, కొంచెం భయం కూడా వచ్చింది. చుట్టుపక్కల area somebody might have spotted also. So ఆ టైం ఈ ప్లాన్ వదిలేసి ఈ ప్లాన్ ఈ రోజు చేయడం జరిగింది.
సార్, ముద్దాయికి ఎంతమంది వైఫులు సార్?
సార్?
సరే,
ముద్దాయికి ఎంతమంది పిల్లలు సార్?
Muddaiah see as of now the ముగ్గురు ఉన్నారు. వర్మ గారికినా, వర్మకి, సారీ, వర్మకి ఫస్ట్ వైఫ్ రాణి, ఆయనతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సెకండ్ రేవతి, ఆయనతో పాటు ఏం పిల్లలు లేదు. Third one it is not wife, she is a live in partners, she is Vijayalakshmi. విజయలక్ష్మికి already second మ్యారేజ్తో ఒక పిల్లలు ఉన్నారు.
Name
She is a 12-13 year old juvenile.
name
Sir, ఈ వర్మ అసలు ఏం చేస్తాడు సార్? తర్వాత ఈ మూడు పిల్లలకి ముగ్గురికి తెలుసా లేకపోతే ఎవరికి తెలియకుండా ఇది జరిగింది ఎలా?
ఇప్పుడు వాస్తవంగా తెలిసింది, బట్ కొంచెం కంట్రడిక్టరీ ఆన్సర్ దాని గురించి ఇచ్చేస్తున్నారని జరిగింది. బట్ we are confirm that అందరికీ తెలిసింది. ఫస్ట్ భార్య గురించి సెకండ్ భార్యకి తెలిసింది. బట్ చాలా అలర్ట్గా ఉంటున్నారు, because ఒక 2 రోజులు ఒక నెలలో ఒక్కొక్క భార్యని వెళ్తున్నారు రాణి దగ్గర, because she is also Agnikul Kshatriya. ఒక అరేంజ్ మ్యారేజ్, మతలబ్ within the relation only the marriage జరిగింది. Revathi it is a love marriage. Revathi మ్యారేజ్లో ఒక ఇంక్లూడింగ్ ఒక విచిత్రం ఐటమ్ ఉంది. ఈ మ్యారేజ్ ద్వారకా తిరుమలలో జరిగింది. ఆ రోజు వర్మ సైడ్ తరఫున ఎవ్వరు రిలేటివ్ ఆయన అక్కడ ఆశీర్వాదం కోసం రాలేదు. ఇప్పటి వరకు Revathi could not identify Varma's father or mother. ఇంకొకటి విచిత్రంగా ఐటమ్ ఉంది. 19th రోజుకి Varma his elder sister 4th డిసెంబర్కి ఒక ఆపరేషన్ జరిగింది ఇక్కడ హాస్పిటల్లో. దానికి మళ్ళీ రీచెక్ ఉంది 19thకి. ఆ రోజు సింపుల్గా ఒక్క రోజు ముందు మర్డర్ చేసిన తర్వాత అక్కడ వెళ్ళడం జరిగింది. అండ్ అక్కడ బాడీ లాంగ్వేజ్ చూస్తే అట్లా చూస్తే ఏం భయం కనపడలేదు. Nothing is able to show, no remorse.
A hospital sir అది? ఏ హాస్పిటల్?
చెప్పండి, పేరు చెప్పండి, పేరు వద్దు sir, పేరు వద్దు.
Hospital investigation.
Sir, ముద్దాయి
sir, income source ఏంటి సార్?
Income source ఇనిషియల్గా ఒక ఈ చేప this పాండ్స్లో పెట్టడం జరిగింది. Sometimes he's working for some other person, sometimes లీజ్గా ఉంటే చేసినారు. బట్ ఉండి ఫౌండేషన్, ఉండి ఉండి ఫౌండేషన్ క్యా ఒక ఫౌండేషన్ కోర్సు చేశారు 2015-16. తర్వాత ఇది ఆడ్ జాబ్స్, సమ్టైమ్ పని చేస్తున్నారు, సమ్టైమ్ పని చేయలేకుండా ఒక ఫిక్స్ జాబ్ లేదు.
సార్, ఇంకా ఏమన్నా మోసాలు చేశారు సార్? ఇంకా ఎవరితో సంబంధం
సార్
ఇంకేం లేదు. నెక్స్ట్
ఇప్పటి వరకు అదే ఉంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మన వాళ్ళు today will produce them for judicial remand. తర్వాత పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మళ్ళీ how to build further investigation అది వస్తుంది.
సార్, సార్, నిందితుడి అకౌంట్లో
యూజ్ చేసిన కార్ అతనిదేనా సార్?
2 కోట్లు చిల్లర క్యాష్ ఉందంటున్నారు, ఎంతవరకు?
సారీ, మళ్ళీ ఒకసారి చెప్పండి.
ముద్దాయి అకౌంట్లో 2 కోట్లు చిల్లర క్యాష్ ఉందంటున్నారు.
లేదు sir, false fake
లేదు లేదు, ఇది false, false, false. 15 rupees ఉంది, నథింగ్
సార్ ఇప్పుడు తులసి దగ్గర కానీ వాళ్ళ పేరెంట్స్ దగ్గర కానీ డబ్బులు ఏమైనా తీసుకున్నాడు సార్?
15 rupees
డిమాండ్ చేశాడా?
ఎవరు మళ్ళీ
ఎక్కువ ముద్దాయి
చెప్పారు కదా ఇందాక.
ప్లాన్ చేసే డిమాండ్
ప్లేన్ చేశాడు, డిమాండ్ చేయలేదు, తీసుకోలేదు.
ఏం తీసుకోలేదు సార్.
సార్, ఈ కేసులో మొత్తం ముగ్గురేనా సార్? ఇంకెవరు ఉన్నారా? ఎవరన్నా
ఇప్పటి వరకు ముగ్గురే ఉన్నారు.
ముగ్గురే, ఇంక ఇన్వెస్టిగేషన్ ముగ్గురే
ఆల్ లైక్లీహుడ్ that is ముగ్గురే ఉంటున్నారు.
సహాయం చేసిన వాళ్ళు?
సహాయం ఏం లేదు, because very very షార్ప్గా ప్లాన్గా చేసినారు. వెరీ వెరీ లెస్ నంబర్స్లో ఉంటున్నారు, because only three of them have planned and roles are very clear. Revati role is planning and financing. Sushma's role is calling and all. Varma's role is arranging logistics. చాలా తక్కువగా ఈవెన్ ఫోర్ట్ కూడా మాట్లాడు. నేను చెప్పాను ఆ రోజు కూడా ఆపరేషన్ సిద్ధ చాపా, ఈరోజు చాపా వస్తుంది. బాడీ కూడా చాపా కోడ్ నేమ్ పెట్టడం జరిగింది.
అంతే.
సార్, ముద్దాయికి ఇదివరకు నేర చరిత్ర ఉందా సార్?
సార్, ఎలా పట్టుకున్నారు సార్? ఎలా పట్టుకున్నారు?
ఫైనల్ ఎలా జస్ట్ వన్ సెకండ్, ఎలా పట్టుకున్నారు
ముద్దాయికి
సోర్సెస్ చెప్పాం, ఇన్వెస్టిగేషన్ చెప్పాం sir, not reveal.
దానికి it was the most tough and laborious process in the entire thing. ఇది చాలా చాలా వెరీ విస్తీర్ణంగా క్రిమినల్ అన్నారు. మొత్తం toll gates, other things, he has completely escape. Small small దారిలో చూస్తే అక్కడ వెళ్ళడం జరిగింది. ఒక దారిలో he has left car and other things, and finally Machilipatnam dumping ground దగ్గర మన టీం ఆయనకి పట్టడం జరిగింది. Because it was laborious, as I told, Ashok sir వచ్చిన తర్వాత అందరూ రేంజ్ మొత్తం స్టేట్కి డీ సార్ చెప్పించడం జరిగింది. Everywhere were searching for him. ఇక్కడ మన police they were extra extra team, additional on teams were searching. ఏమైనా చుట్టుపక్కల ఈవెన్ స్మాల్ స్మాల్ దారి వెళ్తే అక్కడ సీసీటీవీ ఉందా, అక్కడ somebody has seen, everything was check. మన డిఎస్పీ గారు స్వయంగా he was roaming around like anything. Finally yesterday we could catch him and our IO has arrested him.
Varma ఉన్న ఊర్లో 3 రోజులు సీసీ కెమెరాలు పనిచేయట్లేదని అక్కడ ఒక వ్యక్తి చెప్తున్నాడు. సీసీ కెమెరాలు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు.
గుణవంతం చెప్పాడు.
అది ఇంకా వెరిఫై
చికెన్ షాప్ గుణవంతం.
యాక్సిడెంటల్గా జరిగింది సార్.
అది ఒకవేళ Varma cut చేశాడా లేకపోతే అది
Burn అయింది sir, short circuit అయింది. షార్ట్
లేదు లేదండి,
Short circuit, short
circuit అయింది,
యాక్సిడెంట్లుగా sir.
accidental short circuit.
accidental.
Sir, ముద్దాయికి ఇదివరకు నేర చరిత్ర ఉందా సార్?
లేదు లేదు, క్రిమినల్ హిస్టరీ లేదు.
ఇప్పటివరకు లేదు.
లేదు లేదు, ఇప్పటి వరకు చెక్ చేసిన లేదు, ఇది ఫస్ట్ టైం.
సార్, ఆ లెటరు 1,30,00,000 రూపాయలు సంబంధించిన లెటరు ఎవరు రాశారు సార్? ఇది?
ఈ సుష్మా విజయలక్ష్మి రాశారు. So that is this letter Vijayalakshmi రాశారు. It is her handwriting. We have confirmed it with other resources also. This is final threat letter, threatening letter.
Threatening.
Sir, Parlayya ఫ్యామిలీకి జస్టిస్ ఏమైనా జరుగుతుందంటారు?
Absolutely. For అందరి ఎపిసోడ్లో పర్లయ ఒక్క ఇన్నోసెంట్ లాగా వ్యక్తి, already suffering from life problems, భార్య వదిలేసేరి, he is living isolated life, nobody he is creating problem. అక్కడ ఊర్లో చాలా అందరికీ చాలా కోపం వచ్చింది అయిన తర్వాత. So definitely the entire thing our focus is to give justice for Parlayya, because he is nobody is there to take care of him. ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నాయి. So that DNA test and other things we are doing, but our entire focus and everything is to give justice to the dead body. Because ఈ ఎంటైర్ డ్రామాలో ఆయనకి సంబంధమే లేదు. Neither he's getting benefited, neither he's getting loss. ఒక స్మాల్ లాగా he is going on with his life normally. Unnecessary, unfortunately, these people, because of their greed and criminal mind, they have killed an innocent fellow. Definitely will make sure that justice is done.
Sir, ఎన్ని టీములు మొత్తం, ఎంత టీం, ఎన్ని టీములు పనిచేశారు సార్ మొత్తం?
Revathi father mother.
So almost 100 members, 11 teams were there.
ఇవ్వండి sir, 11 teams, 100 members.
Sir, ఇతనికి సుపారీ గ్యాంగ్తో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మన ఏలూరు పోలీస్ అండ్ ప్రెస్ గ్రూప్లో ఒక ఆవిడ ఎవరో పోస్ట్ చేశారు సార్.
లేదు లేదు They
లేదు.
అది ఏమన్నా
might have done other investigation.
లేదు, Other investigation.
Our investigation ఇది రాలేదు. And as I told you clearly, they are themselves very so criminal mind. సుపారీ చెప్తే బయట వస్తుంది. ఇది కూడా చాలా ప్రికాషన్ తీసుకున్నారు because they were very sure shot ఇది ప్లాన్ వర్క్ అవుతుంది. ప్లాన్ వర్క్ అవుతే తులసి రాస్తున్నారు ప్రాపర్టీ ఆయన పేరు, dead body goes to సముద్రం, matter is over. No one of among us know that is the plan. But Revathi in this entire process forgot ఇది తులసి ఆయనకి సిస్టర్ ఉన్నాయి, ఆయనకి కూడా స్ట్రాంగ్ బ్రెయిన్ ఉన్నాయి. But she very, our enquiries reveal that she a very good woman. ఇది మ్యారేజ్
సార్, మొత్తం ఎన్ని పేర్లు పెట్టుకున్నాడు సార్ ఈయన? ఎన్ని పేర్లు?
ఈయన అసలు పేరు ఏంటి?
సారీ,
అసలు
Neel, Siddharth Varma alias Sridhar Varma, because so many women are involved, so ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరు.
Sir name Chekuri.
ఏం చదువుకున్నాడు సార్? ఫేస్బుక్ లో అంత బాగా అమ్మాయిలు పడేయడం.
నైన్త్.
Seventh class,
technology బాగా వాడు.
చదువేం లేదండి.
టెక్నాలజీ నాలెడ్జ్
నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు ఫోన్లో మాట్లాడి work on it, everything, Google everything.
Contact చేసి రేవతి కూడా ఫేస్బుక్ కాంటాక్ట్
నేను రేవతి ఫేస్బుక్ లేదు, విజయలక్ష్మి ఫేస్బుక్. ఫేస్బుక్ చాలా మంది even illiterate people are able to use.
Sir, అతను ఉపయోగించిన కారు సొంత కారే సార్?
సొంత car, around sir some 20-25 thousand he has purchase it 2 years back. దాని ముందు ఒక బుల్లెట్ కూడా ఉంది.
సార్, ఇప్పుడు ఈ కేసులో ఈ ముగ్గురేనా? ఒక అమ్మాయి కూడా, ఇంకో చిన్నపిల్ల ఉందని చెప్పి అన్నారు. ఆ అమ్మాయి
పేరేం మెన్షన్ చేయమని.
నేను చిన్నపిల్ల ఉంటారు, చిన్నపిల్ల అదే విజయలక్ష్మి కూతురి ఉన్నారు. Because all the time ఆయనతో పాటు ఉంటారు. So she is our witness in the case.
అంటే వీళ్ళ పెద్దవాళ్ళిద్దరు పరిస్థితి ఏంటి సార్? వాళ్ళ ఫాదర్ మదర్ ఉన్నారు.
ఫాదర్ మదర్ ఓకే ఉంటున్నారు, అది కూడా షాక్లో ఉంటున్నారు. Because మీరు అందరికీ somebody else's house is happened, ఆయనకి స్వయంగా ఇంట్లో వచ్చేస్తే ఇది షాక్గా కూడా ఉన్నాయి. But they have been strong. మన this investigation కూడా చాలా కోఆపరేట్ అవటం జరిగింది. So there is no issue, they are doing fine.
Varma ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేశారు సార్ ఈ కేసు మొత్తం?
మొట్టమొదటిగా అట్లీస్ట్ జూన్ నెల నుంచి, జూన్ నెల, జూన్ 24 నుంచి.
అంటే
సిద్ధ అని ఎందుకు సార్ పేరు? సిద్ధ అని ఎందుకు పెట్టుకున్నారు?
సిద్ధాన్ని only to create this. Revathi ఒక ఇంట్లో ఒక మాహోల్ కూడా తయారు చేస్తున్నారు కి Tulasi already is a bad woman. Bad woman అంటే
Black magic.
Black magic కానీ which craft చేస్తున్నారు రేవతి పాటు. Because Tulasi is very much against Revathi's marriage to Varma. Tulasi చూస్తే ఒకటి ఈ మన కాస్ట్లో లేరు. Varma is Agnikul Kshatriya, these people are Raju. ఒకటి ఇది ప్రాబ్లం. తర్వాత ఆయన్ని వెగబౌండ్ లాగా క్వాలిటీస్ ఉన్నాయి, he is not responsive enough and all. So మళ్ళీ మళ్ళీ ఇది రేవతికి కన్విన్స్ చేసినారు, అతన్ని వదిలేసేది. But Revathi is in too much love with Varma. దానికోసం There was too much dispute between the two sisters. అది ఒక ఇంట్లో ఒక మాహోల్ అట్లా తయారు చేసి కి Tulasi is trying to create black magic on me, trying to separate my husband, and so many bad things will happen in our house if Tulasi is continue there. అట్లాగా హేమావతికి శత్రు పూజ అట్లాగే అట్లాగే.
ఎస్,
బట్ అది వాస్తవం లేదు. బట్ ఇది రేవతి అట్లా క్రియేట్ చేశారు అక్కడ ఇంట్లో, mostly in front of her mother Hemavathi.
ఏం అవ్వలేదు.
అంటే తులసి చేశారని క్రియేట్ చేశారు సార్.
తులసి జరిగింది.
దీనిని యార్ సుధు తులసి గురించి రేవతి అట్లా క్రియేట్ చేశారు.
తులసి జరిగింది.
Okay, thank you sir.
ఇంకా right, thank you again everybody. Right, thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండాలి.
यार आपका है?
Middle sir, పైన ఫస్ట్
हाँ,
సార్ సార్ ఇక్కడ పెట్టాను
సార్ రివార్డ్స్
रिवार्ड इतना इस तरह ये किसका है? ఇంకొకటి.
మనకు అంత అవకాశం లేదు,
ఓకే
ఓకేనా?
Okay, right.
Sir తీసుకెళ్ళిపో. ముందు
Sir sir reverse sir,
Okay,
sir.
సరే,
Sir sir పైన
ठीक है,
thank you sir.
పేపర్లు ఉన్నాయి, సరిపోదు సరిపోదు.
ఓకే, आ जाएगा।
Okay, thank you sir.
Right,
Brahmaji రెండు కట్షాట్లు.
ఎస్ఐ బండి ఎక్కడ? వాళ్ళ
ముందు ముద్దాయి ఒకసారి, ముందు ఒకసారి
ముద్దాయిలు ఒకసారి ఫోటోగ్రాఫ్ చేసిన తర్వాత మనం
ఎవరిది నాది?
ఇవాళ లైట్లు చాలా ఎక్కువ ఉన్నాయి మనకు సార్.
ఒకసారి ముందు ముద్దాయికి ఫోటోగ్రాఫ్ చేసిన తర్వాత నేను మాట్లాడుతున్నా.
ముద్దలు తీసుకోండి.
ఏమన్నా తీసుకొస్తున్నారా?
మన జాగ్రత్త కలపకండి మీరు. కొంచెం జాగ్రత్త, విరిగిపోతుంది, నిద్ర పడిపోతుంది.